నమస్కారం అండి. మీరు చూస్తున్నది వైష్ణవి అగ్రిటెక్ వారిది ఫోర్ వన్ అనే పచ్చికాయ పండుగాయకు సంబంధించిన రకం అండి. ఇది కాయ సైజ్ చూడండి, కాయ కలర్ చూడండి, కాయ సైజు బాగుంది, కలర్ ఉంది, కాపు కూడా చాలా చిక్కగా కాసిందండి. ఇది ఇది వైష్ణవి అగ్రిటెక్ వారిది ఫోర్ వన్ అనే డ్యూయల్ పర్పస్కి వాడొచ్చండి. ఇది పచ్చికాయకి పండుగాయకి రెండు విధాలుగా వాడుకోవచ్చండి. రైతు సోదరులారా గమనించండి. మనం ఈరోజు పద్నాలుగో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఆరు జనవరి చూడండి, కాపు చూడండి. ఇది వైష్ణవి అగ్రిటెక్ వారి ఫోర్ వన్ అనే రకం అండి. డ్యూయల్ పర్పస్ కాయ చూడండి ఎంత బాగుందో, క్వాలిటీ ఉంది. పచ్చికాయకి, పండుగాయకి, ఎండుగాయకి దేనికైనా వాడుకోవచ్చు అండి. డ్యూయల్ పర్పస్ ఇది చాలా బాగుందండి వెరైటీ. వైష్ణవి అగ్రిటెక్ వారిది ఫోర్ వన్ అనే రకం అండి. ఇది ప్రతి రైతు వేసుకోదగిన విత్తనం అండి. కాపు చూడండి చాలా బాగుందండి, చిక్కగా ఉంది.
తాలు శాతం తక్కువ ఉంది, తాలు శాతం లేదు.